Welcome to N M L news channel. Revanth Reddy అనాలోచిత, అహంకార, నియంతృత్వ పోకడ నిర్ణయంతో తెలంగాణ ప్రజలపై పదిహేను వేల కోట్ల భారం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆరోపణ. ముఖ్యమంత్రి కక్ష కట్టి వేధించడంతోనే హైదరాబాద్ మెట్రో నుంచి ఎల్ఎన్టీ నిష్క్రమణ. మేడిగడ్డ బరాజ్ల విషయంలో బీఆర్ఎస్ను బద్నాం చేసే కుట్రలో భాగంగా కుట్రలో భాగం కానందుకే ఎల్ఎన్టీపై సీఎం పగబట్టారు. ఎయిర్పోర్టు, మెట్రో రద్దుతో మొదలుపెట్టి నానా రకాలుగా వేధ నానా రకాలుగా వేధించారు. మెట్రో భూములపై సీఎం, ఆయన అనుచరుల కన్నుపడింది. తెలంగాణ భవన్లో B R S working president K T R fire. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగత కక్ష సాధింపు, అహంకార పూరిత నియంతృత్వ పోకళ్ల కారణంగానే ప్రపంచ ప్రఖ్యాత నిర్మాత సంస్థ ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో నుంచి అర్ధంతరంగా వైదొలిగిందని B R S working president K Taraka Rama Rao ఆరోపించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ బాధ్యత రాహిత్య, అనాలోచిత నిర్ణయంతో రాష్ట్ర ప్రజలపై ఒక్కరోజే ఏకంగా పదిహేను వేల కోట్ల అప్పులు భారం పడిందని విమర్శించారు. మేడిగడ్డ విషయంలో బీఆర్ఎస్ను బదనాం చేస్తే అవకాశం ఇవ్వకుండా తామే మరమ్మతులు చేశామని, ఎల్ఎన్టీ ముందుకు రావడమే రేవంత్ రెడ్డికి కంటగింపుగా మారిందని, అప్పటి నుంచే ఆ సంస్థపై కక్షగట్టి వేధించి రాష్ట్రం విడిచి వెళ్లిపోయేలా చేశారని మండిపడ్డారు. ఇవాళ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన KTR ఎల్ఎన్టీ నిష్క్రమణ వెనుక ఉన్న కుట్రలు, ప్రభుత్వ వైఫల్యాల్ని పూసగుచ్చినట్టు వివరించారు.